Hi friends, welcome back to my channel.
ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗೆ ವಂದನೆ, ನಂಬಿದವರ ಬಾಳಿನ ಕಲ್ಪತರು ನೀನೇ. ಭಾದ್ರಪದ ಶುಕ್ಲದ ಚೌತಿಯಂದು ನೀ ಮನೆ ಮನೆಗೂ ದಯ ಮಾಡು ಅರಸಿ.
ఈ పొద్దు తులసి పూజ, తులసి వివాహం కూడా అంటాము. పిల్లోళ్ళు వచ్చేది సాయంకాలము, సాయంకాలమే తులసి పూజ అంతా చేస్తాం కదా, అందుకే మా అత్తే అంతా రెడీ చేస్తా ఉంది. పిల్లోళ్ళు వచ్చిండారు, కొంచెం బిజీగా. తులసి పండుగ నాడు ఉసిరికాయ రెమ్మ పెట్టె కూడా పూజ చేయాల. ఉసిరి చెట్టు బ్రహ్మ స్వరూపం. పొత్తారము గనేస్తాను, దీపాలకి నూనె అంతా వేస్తా ఉంటే మా బిడ్డ వచ్చేసి ఏమన్నా హెల్ప్ చేస్తాను అని అడుగుతా ఉంది. ఏం చేస్తావో నువ్వే ఓన్గా చెయ్యి అని చెప్తే, ఆకులు గనంతా పెట్టింటే ఆ బిడంతకు ఆ బిడే ఎత్తుకొని తాంబూలాలంతా పెడతా ఉంది కుంకుమ గని ఇచ్చేకి ముత్తైదులకి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఇచ్చే లైక్ చూసి అందరూ వీడియో చూస్తారు. మా అత్త ఉసిరికాయలు ఇస్తా ఉంది, దాంట్లో నెయ్యి దీపాలు అంటిస్తే మంచిది. ఉసిరికాయలకి కుంకుమ కనిపెట్టి దాని మీద నెయ్యి దీపం పెడతా ఉండాము. బిడ్డ సాప గనేస్తా ఉంది, అందరూ కుంకుమ పెట్టుకునేకి పిలిచేసి వచ్చిండాము, అందరూ వస్తారు అనేసి. బిడ్డ పూజ చేసే టైంకి పాట పాడుతుందంట, తెలుగు రాదు, కన్నడలో పాడుతుంది.
ತುಳಸಿ ದಳ ಐದು ತಂದು ಕೃಷ್ಣ ನಿನಗೊಂದು ಮಾಲೆ, ಬಲವಾದ ದಾರ ಕಟ್ಟಿ ಎಂದೆಂದು ಹಾಕುವೆನಾ. ತುಳಸಿ ದಳ ಐದು ತಂದು ಕೃಷ್ಣ ನಿನಗೊಂದು ಮಾಲೆ, ಬಲವಾದ ದಾರ ಕಟ್ಟಿ ಎಂದೆಂದು ಹಾಕುವೆನಾ.
స్కూల్ ఇంకా వచ్చి మా బిడ్డ నిద్రపోయేసింది, అందుకే ఏడుస్తా ఉండేది. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి పోయలేదంట, ఎత్తుకొనే పూజ చేయాలంట, అందుకే ఏడుస్తా ఉంది.
ತುಳಸಿ ದಳ ಐದು ತಂದು ಕೃಷ್ಣ ನಿನಗೊಂದು ಮಾಲೆ, ಬಲವಾದ ದಾರ ಕಟ್ಟಿ ಎಂದೆಂದು ಹಾಕು. ದಳ ಐದು ತಂದು.
మా బిడ్డ కుంకుమ తాంబూలం అంతా ఇస్తా ఉంది. తులసి పండుగ నాడు కిరి దీపావళి పండుగ కూడా చేస్తారు.
ఆ పాపకి పటాకీలు అంటే చెక్ దిగులు కదా, చిన్న బిడ్డ, ఆ బిడ్డకి ఎట్లా కుచ్చిచ్చిండారో, ఎంత బాగా తిప్పుతుంది. ఈ వీడియో ఇష్టమైంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.